ఆగో పులి చర్మామ్రదరా గజ చర్మామ్రదరా పక్కన పార్వతి కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాల గలవాడా. ఆగో పిసిరిగాల ఉన్న పురుక్కు అన్నం పెట్టారు దాతమంటారు సర్వేశ్వర. నా యందు నీకు దయలేద తండ్రి, నా యందు నీకు కరుణ లేదానయ్యా. ఆగో ఇచ్చినోడ ఈశ్వర రాత రాసేటి వాడు బ్రహ్మ, కుంట పోయేటి వాడ యమ ధర్మరాజా. ఓ తల్లి పార్వతమ్మ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వ్యాధి పరాశక్తి లోకమాతవే భవానివే భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. నా తల్లి పార్వతమ్మ, నీ పతికి లేకున్న నీకన్న నేను యాది కస్తలేనా అని ఆ పాడువడ్డ గుడి లోపల తల్లి గోలుతుంటే వద్దులు గోలవట్ట మతులు గోలవట్ట మతుల వీధి పక్షులు మరి గోలుతున్నవి. ఆగో కాకి శోకం ఉన్నది, పిట్ట శోకం ఉన్నది, ఆ తల్లి శోకమనంగా ఆగో ఇక్కడికి దగ్గర ఎండికొండ కైలాస పట్టణం లోపల ఆ శంకరుడు కూర్చున్న శివాల గద్దె కాడ ఆగో ఆ తల్లి కన్నీరు ఆగో కాలువలు కాలువలై సాగుతున్నది ఆటనోయి. నా మీద ప్రయోగించకురి. ఆగో దేవదేవుడు దేవతంగమయ్యా, చేడు దండివాడు దేవతంగమా, చేడు దండివాడు దేవతంగమా. ఆగో దండివాడు తంగమయ్యో, ఈ మాయలు గల్లవాడో, ఓరి మంత్రాలు గల్లవాడో, ఓరి ఇద్దరే గల్లవాడో, ఈ బుద్ధులే గల్లవాడో, తెలుపురిక్కడ అబ్బాకో దేవుడు వచ్చేనా, ఓరి పిరికడి అబ్బాకో దేవుడు వచ్చేనా, పిరికడి అబ్బా దేవుడు అంటే గోరడు మందరు దేవుడు అంటే ఏమని మంత్రాలు మాటలు అంటాడు. ఓరి ఎవని గెలములో గెలమలికేనా, చేరు మందులు మందులు మందులే నవతున్నా, మాయ మచ్చలు మందులే నవతున్నా. ఓరి మందులు మందులు మందులే నవతున్నా, మాయ మచ్చలు మందులే నవతున్నా. తెలుగు ఉత్తరాన ఊరిగేరు దక్షిణ తేరు తూర్పున తుంగేరు పశ్చిమాన పత్తియేరు అధికారం తంగేరు కాటి ఇల్లు అరిగేరు పిల్ల పిల్ల కంటే ఓరి ముళ్ళ ముళ్ళ రొమ్మేరు గుట్ట మీద గుండేరు గట్ట మీద గండేరు భూమిలో తంగేరు ఏటి గడ్డేరు నక్కు మనకు కాసు గడ్డి తెల్ల కోట్ల కోట్ల కొట్టుకు కప్పగడం దొడ్డ వరకు పెద్ద పెద్ద బొక్క ముసలాన్ని ముట్టి బొక్క. ఓరి ముసలాన్ని ముట్టి బొక్క సోదరాన్ని కొప్పు బొక్క బిబ్బిరో తంతి మూట కట్టి ఏడు పుట్టలు కట్టి ఎట్ల వేవ అర్కమాణిక్యాలు ముందు తెంక వచ్చి మంట కాల్వ తెలుగు విద్యాలు మంది ఎత్తారు.
మందులు మందులు మందులే నమద్రన్న మాయ మందులు మందులే నమద్రన్న
ఓరి మందులు మందులు మందులే నవతున్న మాయ మచ్చల మందులే నవతున్నా.
మందులు మందులు మందులే నమద్రన్న మాయ మందులు మందులే నమద్రన్న
ఓరి నమ్మట రావల్లో పమనవారా.
రావణ లోపముడో
ఆయి లైరే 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 లైరే.
దేవదేవుడు దేవతంగమయ్య పిరికిడి అబ్బాకు కొరడు బండారు తీసి ఒళ్ళు మీద పడుతుంటే పుట్టు పుట్టు అంటే తొంభై ఏళ్ళ పెద్ద మంచి అవతారం ఎత్తిండు. కుడి సంఖ్య కేసిండు కుందు మట్టె జోల, ఎడమ సంఖ్య కేసిండు ఏదు మట్టె జోల, రిక్కల సూరం సక్కని స్వామి సంగమయ్యా. భగవంతుడేమనుకున్నాడు, భూలోక నగరం నేను నడిచిపోయినట్టయితే నడిచిపోతే నా కదరుండది, ఏడ ఉన్నవురా నా కొడక అని చేరు పెరువెట్టి దేవుడు పెరువెట్టి దేవుడు నందినేమిచ్చను నా రెప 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 రెక్కలు పట్టనయ్యో నంది
దేవుడు దేవుడు రామ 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 రామ.
రెప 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 రెక్కలు పట్టింది నంది. నాలుగు కాళ్ళు పకాడించి సంగమయ్యా ఎదురుంటే ఏనాడు నంది నిలబడ్డదో నందిని చూసిండు. నా కొడక నా కొడక నందన్న భూలోక నగరం పోదామురా అని నందికి నాలుగు లేని గంటలు నలభై ఆరు లక్షలు, కొనుపు లేని గంటలు కోటొక్క లక్షలు కట్టుకొని ఆగో నంది మీద కొలువు తీరి భగవంతుడు ఆగో భూలోక నగరం బయలుపోతున్నా అని ఆగో ఎట్లా బయలుల్లి వస్తున్నాడు దేవతంగమయ్యా, ఎట్లా వస్తున్నాడు? ఓరి దేవాదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవతంగమ రామ రామ. ఓరి దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవతంగమ రామ రామ. ఆ నంది మీద దేవుడే రామ రామ, దేవుడన్నా రామ రామ. ఆ ఆ ఉన్నాడే రామ రామ.
దేవుడొస్తా ఉన్నాడే రామ రామ.
ఇయా దేవుడచ్చ తోల్లో రామ రామ, దేశాన వెలుగులే రామ రామ.
వల్ల రామ రామ దైవంతా వెలుగులే రామ రామ.
ఆ ఆ ఆ సముద్ర తోల్లో రామ రామ.
వల్ల రామ రామ రజమంతా వెలుగులే రామ రామ.
ఆ రథ తోల్లో రామ రామ, రచన వెలుగులే రామ రామ.
వచ్చే వల్ల రామ రామ రాజాన వెలుగులే రామ రామ.
ఈ నందే వస్తాడు దేవుడే వస్తాడు, ఆ నందే వస్తాడు దేవుడే వస్తాడు.
దేవతాడు దేవుడు దేవతాడు దేవతాడు దేవుడు దేవతాడు.
ఈ ఒక్క ఏమండ ఎల్లా వచ్చను, ఈ రెండవ ఏమండ దాట వచ్చను, చేరు ఈ కాడికి దగ్గరైతారు.
పోయావాడు ఎల్లావాడు పోయావాడు దాటావాడు కాడిగిర దగ్గర అడుగుంటా గుల్లాబడి
ఆ పాడు అక్కడ గుల్లా వేటికి ఈ సంగమయ్య వస్తా ఉన్నాడు.
కామయ్య వస్తా ఉన్నాడు.
ఈ వస్తా ఉన్నాడు.
వస్తా ఉన్నాడు.
గనగన గంటాలని రామ రామ గంటలన్నా వస్తా రామ రామ. ఆగో దేవదేవుడు దేవసంగమయ్యా పాడి వద్ద గుల్ల వేడి ఏరవచ్చి ఆగో గనగన గనగన గంటలు కొడుతున్నాడు దేవసంగమయ్యా.
నా గంటల నాదం కాదు నా ఇన్నో అయ్యా, ఇక ఎవల శివుల పెడతా ఉండే ఓ దేవుడా, ఇక ఎవల శివుల పెడతా ఉండే ఓ దేవుడా, ఈ ఆ పాడుపడ్డ గుల్లల్లా ఓ దేవుడా, ఈ ఆ గుల్లల్ల కాదు నాదా అవ్వలారా,
ఎవరి శివుల పెడతా ఉంటే ఓ దేవుడా, పాడుపడ్డ గుళ్ళలోనా ఓ దేవుడా, గుళ్ళ కాదు కాదు ఎవరారా,
ఈ కన్న తల్లి సుందరవ్వ ఓ దేవుడా,
కన్న తల్లి సుందరమ్మ ఓ దేవుడా,
ఈ తాను శివుల పెట్టినది అవ్వలారా, ఈ తాను శివుల పెట్టినది ఓ దేవుడా,
జాలి
తల్లి పడి మరి పూజ చేసే ఓ దేవుడా, తల్లి పడి మరి పూజ చేసే అవ్వలారా. జంగమయ్య మాటలు విన్నది కనకన కనకన గంటలు కొడుతున్నారు, గుబగుబ శంకులు వలుకుతున్నాడు. అందుకే అంటారు అవ్వలాల అక్కలాల దిక్కు లేనోళ్లకు దేవుడే దిక్కయి ఏదో రూపకంగా వత్తడాట, సక్కిలేనోళ్లకు సర్కారే సక్కైతదాటనే అవ్వా. పాడుపడ్డ గుళ్ళల్ల నుంచి ఉరికొచ్చింది, చాట లోపల వరాలు పట్టుకున్నది, ముత్యాలు పట్టుకొని వచ్చింది. క్షేత్రము తెలుసుకొని విత్తనాలు పెడతారాట, గోత్రము తెలుసుకొని వెనకడ పిల్లని తెచ్చుకున్నరాట. ఇప్పుడు కట్టలేదు, పాత్రను తెలుసుకొని దానం ఎత్తరాటనే అవ్వా. జంగమయ్యను కళ్ళ చూసింది, నువ్వు పడుపాడు జంగమయ్యా జంగమయ్యా, మా చేతి భిక్షము పట్టు జంగమయ్యా అని తెరలేదు, మా చేతి భిక్షము పట్టు జంగమయ్యా.
సంగమయ్యా సంగమయ్యా, చేతి చంబు అంటూ సంగమయ్యా, చేతి చంబు అంటూ సంగమయ్యా,
అయ్యయ్యని బిడ్డారో దగల బిడ్డారా,
అయ్యా జంగమయ్యా, ఎందుకొరకు వచ్చిండ్రు తండ్రి?
అయ్యయ్యల బిడ్డారో దగల బిడ్డారా,
దగల బిడ్డారో సమగల బిడ్డారా,
దగల బిడ్డారో దొగల బిడ్డారా,
ఈ దేవతి నచ్చిన నిన్నల నచ్చిన,
నీ బుద్ధి మెచ్చినా నిన్నల నచ్చినా,
ఇక నిన్నల నచ్చిన నీ బుద్ధి మెచ్చిన,
నిన్నల నచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్య బిడ్డరావ కన్న బిడ్డ నా బిడ్డ,
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నీ దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నీ దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నా బిడ్డ నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, మనుగొన్న భూములు మంజనావులు ఎక్కడ, తిరువన్న భూములు తిప్పబోలు ఎక్కడ, ఇక ఎవరింటి బిడ్డవమ్మా నా బిడ్డ,
అయ్యో ఎవరింటి బిడ్డవమ్మా నా బిడ్డ,
నిన్ను కన్నవారు ఎవరమ్మా?
నా బిడ్డ,
నిన్ను కన్నవారు ఎవరమ్మా నా బిడ్డ,
నిన్ను కన్నవారు ఎవరమ్మా నా బిడ్డ,
కన్నవారు ఎవరమ్మా నా బిడ్డ,
నీకు ఏ కష్టం వచ్చినదే నా బిడ్డ,
ఏ కష్టం వచ్చినాదే నా బిడ్డ,
నీ బాధలు నా తోడి చెప్పు నా బిడ్డ,
నీ బాధలు నా తోడు చెప్పు నా బిడ్డ,
నీ బాధలు నేనుంటానమ్మా నా బిడ్డ.
నీ బాధలు నేనుంటానమ్మా నా బిడ్డ.
నా బిడ్డ ఎవరింటి కోడలు, ఎవరింటి బిడ్డవు, నిన్ను అన్నవారు నిన్ను అన్నవారు ఎవరు? పాలివాడు పగవాడు తవ దొంగ దాపుదారు ఎవరన్నా ఏమన్నా ఎందుకొరకు ఈ పాడుబడ్డ గుళ్ళల్లో పడి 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 పూజలు చేస్తున్నావు? అత్త తింట వచ్చినవా, మామ తింట వచ్చినవా, చేసుకున్న భర్త చెట్టాను చెంప దెబ్బ కొడితే ఈ బ్రతుకు నాకెందుకు అని బయలుదేరి వచ్చినవా? అందుకే అందరూ నా బిడ్డ కష్టం వస్తే పది మంది తోటి చెప్పుకోవాలి, ధనం ఉంటేనేమో ఇంట్లో మూలకు దాచుకోవాలి. నీ బాధలు నా తోడి చెప్పు నా బిడ్డ,
బాధలు నా తోడు చెప్పు నా బిడ్డ,
నీకు పాపాలు వచ్చినానే నా బిడ్డ,
పాపాలు వచ్చినానే నా బిడ్డ,
తండ్రికి తండ్రులు వచ్చినానే నా బిడ్డ,
నీకు తండ్రులు వచ్చినానే నా బిడ్డ,
నీకు తాతోల వచ్చినానే నా బిడ్డ,
తండ్రులు వచ్చినానే నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
దేవరావు జంగమయ్యా జంగమయ్యా.
బిడ్డ
అయ్యా జంగమయ్యా.
బావా పాప ఏం కొడుతుంది?
అత్త తిడితే నేను రాలేను, మామ తిడితే నేను రాలేను.
కూరగాయలు దొరుకుతాను దొరుకుతాను
బాబు వెనక కొడతావు, వెనక కొడతావు,
ఇటే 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 పోతుంది కర్ర మొత్తం వెనకకే పోతుంది.
ఏ మొగ్గు పోతాను మొగ్గు పోతాను,
వెనక కొడతావు. ఏమైంది అంట అది.
కూరగాయలు దొరుకుతాను.
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా దేవరావు జంగమయ్యా జంగమయ్యా.
కూరగాయలకి ఏం దొరుకుతారు కూరగాయలు అనేది లేదు.
దేవరావు జంగమయ్యా జంగమయ్యా.
అత్త తిడితే నేను రాలేను, మామ తిడితే నేను రాలేను. చేసుకున్న భర్త మొరటోడు కాదు, చెటాన చెంప దెబ్బ కొడితే ఈ బ్రతుకు నాకెందుకు కానీ బయలుదేరి నేను రాలేదు తండ్రి. ఇక్కడికి దగ్గర సుందరసేన పట్నం నాదున్నది. పట్నమేలే రాజు నా భర్త సుందరసేన మహారాజు, అతనొక్క భార్య, నా పేరు సుందరదేవి. ఎండంటే ఎండి కోటీర్ల నిండా ఎండి ఉన్నది, బంగారు కోటీర్ల నిండా బంగారం మాకున్నదయ్యా.
మరి ఎందుకు వచ్చినావు ఇటు? దండిగా ఉన్నది.
అట్ల సంపద ఉన్నది, ఇట్ల భాగ్యం ఉన్నది. ఎండుండేందుకు బంగారం ఉండేందుకు తక్కడు బంగారం తలాపు కట్టుకొని పండుకుంటే తెల్లారి లేచినాక నన్ను అమ్మ అని పిలుస్తుందా, నా భర్తను బాప అని పిలుస్తుందా అనయ్యా.
పుత్ర సంతానం కావన్న బిడ్డ.
అయ్యా సంగమయ్యా, కొడుకు పెట్టిన అన్నమేమో కూడు కాకుల పాలాట, చచ్చిపోయినాడు పైన కప్పిన బట్టలు ఇంటి సాకలి పాలు, మనం ఇంట్లో దాసుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలు, ఆవులు గోవులుంటే పాలొల్ల పాలన్నారు, గొడ్డు వాళ్ళ సంపద గోడ పునాలు పాలన్నారయ్యా.
మరి ఎట్లనే బిడ్డ?
ఎన్ని రోజులు సంపాదించిన గాని ఎన్ని రోజులు సంపాదించిన ఏమున్నది తండ్రి? అమ్మ అని పిలిపించుకునే భాగ్యం నాకున్నది గాని నా కొడుకుతోటి బాబా అని పిలిపించుకునే భాగ్యం ఈ జన్మ లోపల లేనట్టుంది తండ్రి. ఇద్దరు బిడ్డలున్నారు, పెద్ద బిడ్డ అరుణవతి దేవికి విశ్వాల నగరం ఏలేవాడు క్షత్రియ మహారాజు తీసుకొచ్చి లగ్గం వేసి కాళ్ళు కడిగి కన్యాదానం వేసి అత్తగారింటికి పెద్ద బిడ్డను సాగనంపినము.
ఇద్దరు బిడ్డలు ఉన్నారా?
రేపు రేపటి కల్లా నా చిన్న బిడ్డకు లగ్గం వేసి అత్తవారింటికి సాగనంపినాక నాకు వంశ ఉద్దరీయ కాదు జంగమయ్యా,
వంశముద్దరియ్య కాదు జంగమయ్యా,
నాకు కన్న కొడుకు లేకపాయే జంగమయ్యా.
అరే
నాకు కన్న కొడుకు లేకపాయే జంగమయ్యా.
కావాళ్ళు మోసేతందుకు కన్న కొడుకులు కావాలన్నారు, కన్నీళ్లు తీసేతందుకు ఆడబిడ్డలు కావాలన్నారయ్యా.
శివ శివ.
రేపు రేపటి కల్లా మేము చచ్చిపోతే అవను వేడ పోతివాని ఏడు గంగలవతలున్నా ఏడు లవతలున్న ఏడు సింతల సాటుకు నా బిడ్డలున్నా గాని అవను వేడ పోతివే అయ్యను వేడ పోతివాని నా బిడ్డలు ఉరికొచ్చి చచ్చిపోయిన పొడుగుత మా బిడ్డలు మా మీద పడి ఒక్కొక్క మాట అల్లించుకుంటా మా బిడ్డలు నా మీద పడి ఏడ్చేతందుకు బిడ్డలున్నారు. రేపు రేపటి కల్లా మేము చచ్చిపోతే నా కన్న కొడుకు ముందర నడుచుకుంటా పోవంగా ఆడ లోపల మమ్మల్ని వండబెట్టుకొని కాట్నాల గడ్డల్ల దానం వేసేతందుకు ఆవో ఎడమ చేత ఎనుకకు మర్రి చూడకుండా అగ్గి పెట్టతందుకు మా కుక్క కొడుకు లేకపాయే జంగమయ్యా.
నాకు ఒక్క కొడుకు లేకపాయే జంగమయ్యా,
నాకు కొడుకులు కావాలనయ్యా జంగమయ్యా,
నాకు కొడుకు కావాలయ్యా జంగమయ్యా,
నేను కొడుకులుంటే బతుకుతాను జంగమయ్యా,
నేను కొడుకులైతే బతుకుతానే జంగమయ్యా,
నువ్వు కాదని లేదా అని అంటే జంగమయ్యా,
ఏం చెప్తావే?
కాదని లేదా అని అంటే జంగమయ్యా,
నీ కాళ్ళ కాడ చచ్చిపోతా జంగమయ్యా,
అయ్యో బిడ్డో అదే.
కాలకాడ చచ్చిపోతా జంగమయ్యా,
నీ కాళ్ళ కాడ చచ్చిపోతా జంగమయ్యా.
నీ కాలకాడ చచ్చిపోతా జంగమయ్యా.
ఓరి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
నా బిడ్డ నా బిడ్డ సత్తా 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 అంటున్నావు నా బిడ్డ. ఆగో ఇప్పటికప్పటికో అన్నారు సత్తనంట సావట్టి గత్తదా, బ్రతుకుతానంటే ఎవడు బ్రతకనిత్తడి పృథ్వీ పైన. పైనున్న యమధర్మరాజు వాడు నీ మేనత్త కొడుక మేనమామ కొడుక. ఆగో అందుకే అన్నారు పండు వండిన్నాడు ఆకురాలకుంట మానది. కిందాకు రాలుతా అంటే మీదాకు పగ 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 నవ్వుతాట, కానీ కిందాకు రాలుకుంట మీదాకు తోటి ఏమంటదాట, ఓ మీదాకు నేను రాలంగా నవ్వుతున్నవే, ఒకనాడు కాకుండా ఒకనాడు నువ్వు రాలిపోవా, నేను రాలంగా నువ్వు నవ్వుతున్నావు గాని నువ్వు రాలంగా నవ్వడానికి ఆగో నీ మీద గతెవరుండరంటది ఆ కింది ఆకు.
నా బిడ్డ సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావదు. కష్టము రంగనే చచ్చిపోతారన్నట్టయితే ఈ భూ ప్రపంచం మీద మానవులనేటి వాళ్ళు ఉండవారు. ఆగో అందుకే అన్నారు నా బిడ్డ, కష్టమే కన్న తల్లాట సుఖమే మరవన్న తల్లు అన్నారు. కష్టము మనుషులకు తప్ప మాకులకు ఏనాటికి రావదు. ఆగో పునరాతి జననము పునరాతి మరణం, పుట్టిన వానికి చావు తప్పదు, చనిపోయిన వానికి పుడగ తప్పదు అన్నారు. ఆగో కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే ఆత్మ బాంధువు లక్షాధికారి అయిన లవణం అన్నమే గాని మరియు బంగారంబు ఎవడు మింగబోడు. కోట్ల శ్రీమంత ఉన్న కొంపల్ని పాడుపడుతుంది గాని ఆగో కాట పెట్టినాడు ఎంత ఎవడు కొంటవాడే నా కన్న బిడ్డ. నా బిడ్డ చచ్చిపోతానన్న మాట నీ నోటికి వచ్చింది. ఆగో ఇప్పటికప్పటికు అన్నారు ఆడవాళ్ళ నోటి నుంచి సత్తా అన్న మాట వెళ్ళినట్టయితే అది సచ్చే చూపిస్తుంది. కానీ మన మొగోళ్ళ నోట్లకెళ్ళి సత్తనన్న మాట వెళ్ళినట్టయితే వాడేం చేస్తాడు? పొద్దుగాల లేస్తాడు, ఇక నేను బతకరా, ఈ కష్టాలు నేను భరించలేనా అని, ఇక నేను ఎట్లా చచ్చిపోతాని దత్తన్నా అంటాడా. బరణి షారు పోతాడు, ఫుల్ బాటలు తీసుకుంటాడు, పొద్దుగాల మొదలు పెట్టి పొద్దు గూకరాక తాగుతాడు. బాగా తాగినాక ఏమనుకుంటాడు, ఇయ్యల్లగా పోతే రేపు గాడు తప్పు, వాడేమన్నా నా ఇల్లు ఇక్కపోతాడా, వాడేమన్నా నన్ను కొట్టేది ఉన్నదా, తిట్టేది ఉన్నదా, ఎక్కలెక్క మాట్లాడితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టి మన బొక్కలు ఇప్పిస్తా. ఇయ్యాల రేపు లంగకే ఎక్కువ ఉన్నది కాలము, మంచోనికి లేదు. ఆగో అందుకే అన్నారు నా బిడ్డ. ఆగో బాబా చిన్నదాను ఓ బిడ్డ ఎంత మాట వలికినవే. ఆగో దేవదేవుడు దేవసంగమయ్యాడు వీళ్ళని చూసి. ఆగో నా బిడ్డ సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదా అని దేవదేవుడు దేవసంగమయ్యా దేవయ్య రాజా నా బిడ్డ నీ ఇద్దరు బిడ్డల తోడ నీకు కొడుకు సంతాన బలం అడిగట్టగాని బిడ్డో, నీ బిడ్డలతోన నీకు కొడుకు పుట్టినాక నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ, నీకు కొడుకు పుట్టినాక నూరేళ్ళు బ్రతకవే బిడ్డో, వెయ్యేళ్ళు బ్రతకవే నా బిడ్డ. నీకు కొడుకు పుట్టినాక మూడు నెలల మూడు గడియలకు మీ భార్య భర్తలకు నా బిడ్డో,
భార్యాభర్తలకు నా బిడ్డ,
మీ భార్య భర్తలకు నా బిడ్డో,
మీ భార్యాభర్తలకు నా బిడ్డ,
ఈ మరణ గంట ఉన్నదమ్మా నా బిడ్డ.
ఈ మరణగంట ఉన్నదమ్మా నా బిడ్డ,
ఇక నీ ప్రాణం వెళ్ళిపోతే
అయ్యో నీ ప్రాణం వెళ్ళిపోతా నా బిడ్డ,
ఇక నీ జీవనం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నీ జీవనం వెళ్ళిపోతా నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తంగళ్ళ పాలు కాదే నా బిడ్డ,
అయ్యో తంగళ్ళ పాలు కాదు నా బిడ్డ,
ఇక అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అయ్యో అంగళ్ళ పాలు కాదే నా బిడ్డ,
అయ్యో వంగళ్ళ పాలు కాదు నా బిడ్డ.
నా బిడ్డ. నువ్వు కోరుకున్నట్టయితే ఏనుగల మీద ఎండిస్తా, గుర్రాల మీద బంగారం ఇస్తా, మీ భార్య భర్తలు ఇద్దరిని బొందితోటి కైలాసం నేను వంట పోతానే నా బిడ్డ. ఇక వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా మాట వినరాదే నా బిడ్డ,
నువ్వు నా మాట వినారాదే నా బిడ్డ,
నువ్వు నా మాట వినరాదే నా బిడ్డ,
నువ్వు నా మాట వినారాదే నా బిడ్డ,
నువ్వు నా మాట వినరాదే నా బిడ్డ,
నువ్వు నా మాట వినారాదే నా బిడ్డ,
నువ్వు వెళ్ళిపోవు కన్న బిడ్డ నా బిడ్డ.
వెళ్ళిపోవే కన్న బిడ్డ నా బిడ్డ.
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా
అయ్యో అయ్యరావే జంగమయ్యా జంగమయ్యా.
జంగమయ్యను కండ్ల నిండా చూస్తున్నది. ఆ ఓ మైమర్చిపోతున్నది. ఈ జంగమయ్య ఏమంట మాటలు పలుకుతున్నాడు? బిడ్డ నీకు ఇద్దరు బిడ్డల తోడ ఒక కొడుకు సంతాన ఫలం దొరుకుతది, ఒక కొడుకు సంతాన ఫలం ఇదే గడియల్ల నీకు నీ అంగిటందు ఓడి గడతగాని రేపు రేపటి కల్లా కొడుకు పుట్టినాక మీ భార్య భర్తల ప్రాణం పోతుంది జంగమయ్య చెప్పబట్టే.
అంతే బిడ్డ, మీ రాతే గంతుంది.
అయినా కానీ ఈ జంగం వల్ల మాటలకు పాట ఎక్కడుంటది, ఈ జంగం వల్ల మాటలకు సూట్ ఎక్కడుంటది? ఊరు ఊరు తిరుగుతాడు, ఊరుకొక్క ముచ్చట నేర్తారు, ఊరుకొక్క మాట చెప్పుకుంటూ పోతారు,
వారం రోజులు బయలుదేరి రోజుకో ఊరు అవుతుంది, రోజు తిండి నీళ్ళు అవుతుంది.
ఊరుకో మాట నేర్తారు, ఊరుకొక్క ముచ్చట చెప్తారు. ఈ ఊళ్ళది రేపు అలుగునూరులో చెప్తారు, రేపు అలుగునూరులో చెప్పినాక మంచిర్యాలలో చెప్తారు, మంచిర్యాలలో చెప్పినాక మళ్ళా బోరబండ కాడ చెప్పుతారు.
హైదరాబాదు
ఈ జంగం వల్ల మాటలకు సూటెక్కడుంటాయి, ఈ జంగం వల్ల మాటలకు పాట ఎక్కడుంటాయి అని. అయినా కానీ నాకు పుట్టే కొడుకును నేను సాదుకోపోతే ఎవరు సాదుకుంటారు, నాకు పుట్టిన కొడుకును నేను ముద్దాడపోతే ఎవరు ముద్దాడతారు అనుకుంటది మనసు లోపల. అయ్యా సంగమయ్యా, మా ప్రాణం పోయిన మంచిదే, మా జీవనం పోయిన మంచిదే. రేపు రేపటికల్లా రాజుల కచ్చీరు రవరత్న పీఠము పైన కూర్చుండి రాజ్యమేల రాజు ఎవరంటే చచ్చిపోయిన సుందరసేన మహారాజు, చచ్చిపోయిన సుందరవ్వ దేవి కన్న కొడుకు రాజ్యం ఏలుతున్నాడంటే మా పేరు గప్పుడు మా కొడుకును ఒగిడిచ్చినప్పుడు, మా కొడుకు మా కొడుకును ఏలుబెట్టి చూపించినప్పుడు, మా పేరు ఒగిడిచ్చినప్పుడు మేము చచ్చిపోయినా బతుకున్న సంబంధం అవుతుందయ్యా. మాకు సావంటే సంబరం అనిపిస్తున్నది, బ్రతుకంటే ఈ ధరణ మీద బాధ అనిపిస్తున్నది. నీ చేతుల చెయ్యత్త ఉన్నా సంగమయ్యా,
నీ చేతుల చెయ్యత్త ఉన్నా జంగమయ్యా,
మాకు కొడుకు ఫలామియ్యవయ్యా సంగమయ్యా,
వినరే, మీరు వినరు చెప్తే.
నా కొడుకు బలమయ్యవయ్యా జంగమయ్యా,
మా కొడుకు ఫలామియ్యవయ్యా సంగమయ్యా.
నా కొడుకు బలమయ్యవయ్యా జంగమయ్యా.
సుక్కలోన సందమామ వాళ్ళంత గుమ్మడి చక్కని దేవుడమ్మ వైలాల మామిడి.
చల్లాని సందమామ వరచ్చ గుమ్మడి సక్కనక్క దేవుడమ్మ వైలాల మామిడి.
ఓరి సుక్కలోను సందమామ వలచ్చ గుమ్మడి చక్కనోని దేవుడమ్మ.
వలచ్చ గుమ్మడి సక్కనొక్క దేవుడమ్మ వైలాల మామిడి.
చల్లాని సందమామ వరచ్చ గుమ్మడి సక్కనక్క దేవుడమ్మ వైలాల మామిడి.
ఈ వచ్చ వచ్చ పండుగ వలచ్చ గుమ్మడి.
ఏం పండుగ వచ్చినది వైలాల మామిడి.
వచ్చ వచ్చ పండుగ వచ్చే వరచ్చ గుమ్మడి ఏం పండుగ వచ్చినది వైలాల మామిడి.
ఈ సంబూర పడతారమ్మ వలచ్చ గుమ్మడి, సంతోషపడతారమ్మ వలాల మామిడి.
సమూర పడతారమ్మ వరచ్చ గుమ్మడి సంతోషపడతారమ్మ వైలాల మామిడి.
దేవదేవుడు మనసు లోపల సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. వద్దే నా బిడ్డ వద్దు వద్దా అని ఎన్ని తీర్లు చెప్పిన నా మాట వింటలేవు.
ఆ
అందుకే అన్నారు నా బిడ్డ విధి రాతను తప్పించ విధాత తరము కాదు అన్నారు. ఎవరి లిఖిత కర్మములెట్టు గలదో కాలం ఎప్పుడు ఒక రీతి గడవబోదా అని. నా బిడ్డ ఇక నీ కడుపు లోపల ఇద్దరు బిడ్డల తోడ కొడుకు ఫలమాడి కడుతున్నానా అని
తొందర ఏం చేద్దాం జల్దీ అనాలి.
తెచ్చిన బాలమావిడి పండు చేత పట్టిండు దేవదేవుడు దేవతంగమయ్యా.
కొడుకనే
కొడుకు ఫలము చేత పట్టి ఓరి అరర మదేవాయ మహారాజా, ఈ అరర మదేవాయ మహారాజా చేతండి రంగవయ్య తెచ్చినాడు ఫలము కూడా చేతులోన పట్టినాడు. ఆడి పిల్ల నోటిలోన అంగితండు ఫలమన్న వాడి గట్టే రామ రామ. నా బిడ్డ గరియుడు చీకటి ప్రశాంతి ఎటో తండు.
ప్రశాంత్ ప్రశాంతత కాదు
కింద
కుర్చీ మీదకి కింద పడ్డా గినే ముసలే గిటు గిటు.
కాదు చీకట్ల ఇటు అంగిండు.
అయ్యో కింద అదేదో
నన్ను భయపెట్టిస్తావు, నన్ను భయపె భయపెట్టిస్తావు.
అయితే జేబులోకి వెళ్ళి ఫోన్ కింద జారి పడ్డట్టుంది. జేబులోకి వెళ్ళి ఫోన్ కింద జారి పడ్డట్టుంది. ఇట్లా అంగిండు.
నువ్వు నన్ను భయపెట్టించడానికి మోపైనవు.
కింద పడ్డవాడు నువ్వు అనుకున్నావు.
ఆగో గడి.